ఈరోజు మనం ఒక ముఖ్యమైన అంశం గురించి మాట్లాడబోతున్నాం. సైతాను నీ ప్రార్థనలను ఎలా అడ్డుకుంటాడు? ఈ వీడియోలో బైబిల్ ఆధారంగా సైతాను యొక్క కుటిల ఉపాయాలను బయటపెడతాం. నీ ప్రార్థనలు దేవుని సన్నిధికి చేరకుండా అడ్డుకునే అతని పద్ధతులను అర్థం చేసుకుందాం. అంతేకాదు, ఈ అడ్డంకులను ఎలా అధిగమించాలో, నీ ఆత్మీయ జీవితాన్ని ఎలా బలపరచాలో కూడా తెలుసుకుందాం. సాతాను మీ ప్రార్థనలను దేవుని వద్దకు చేరకుండా అడ్డుకుంటాడు. కానీ ఎలా, ఎందుకు? ఈరోజు మనం ఈ ఆధ్యాత్మిక యుద్ధం గురించి మాట్లాడబోతున్నాం. మీ ప్రార్థనలు ఎందుకు అడ్డుకోబడుతున్నాయి? దాన్ని ఎలా అధిగమించాలి? ఈ ప్రశ్నలు మీ జీవితాన్ని మార్చగలవు. మొదట సైతాను గురించి కొంచెం అర్థం చేసుకుందాం. బైబిల్లో సైతాను గురించి చాలా స్పష్టంగా చెప్పబడింది. యోహాను పదవ అధ్యాయం పదిలో యేసు ఇలా అన్నాడు, దొంగ దొంగతనం చేయడానికి, చంపడానికి, నాశనం చేయడానికి తప్ప మరో ఉద్దేశంతో రాడు. సైతాను ఒక దొంగ. అతని లక్ష్యం నీ ఆత్మీయ జీవితాన్ని దెబ్బతీయడం, నీవు దేవునితో సంబంధం కోల్పోయేలా చేయడం. మనం ప్రార్థన చేసినప్పుడు అది దేవునితో మన సంభాషణ. అది ఒక ఆత్మీయ యుద్ధం లాంటిది. ఎఫెసీయులకు ఆరు అధ్యాయం పన్నెండులో ఇలా ఉంది, మనం మాంస రక్తాలతో కాదు, అధికారాలతో, ఈ లోకములోని చీకటి శక్తులతో, ఆకాశ మండలంలోని దుష్టాత్మలతో పోరాడుతున్నాం. సైతాను మన ప్రార్థనలను అడ్డుకోవడానికి ఎందుకు ప్రయత్నిస్తాడు? ఎందుకంటే ప్రార్థన మన ఆత్మీయ ఆయుధం. అది దేవుని శక్తిని మన జీవితంలోకి తెస్తుంది. అందుకే సైతాను దాన్ని ఆపడానికి రకరకాల ఉపాయాలు ఉపయోగిస్తాడు. మిత్రమా, నీవెప్పుడైనా ప్రార్థన చేయడానికి కూర్చున్నప్పుడు ఒక్కసారిగా నీ మనసు ఎక్కడికో పోయిందా? లేక నీ ఫోన్లో నోటిఫికేషన్ వచ్చి నీ దృష్టి మళ్ళిందా? ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. ఇవి సైతాను యొక్క చిన్న చిన్న ఉపాయాలు. కాబట్టి ఈరోజు మనం ఈ ఉపాయాలను ఒక్కొక్కటిగా విశ్లేషిద్దాం. సైతాను నీ ప్రార్థనలకు అడ్డంకులు సృష్టిస్తాడు, కాని దేవునికి చేరకుండా పూర్తిగా ఆపలేడు. నీవెప్పుడైనా ప్రార్థన చేస్తూ, దేవా, నీవు నా మాట వింటున్నావా? నా ప్రార్థన నీ సన్నిధికి చేరుతోందా అని అనుమానించావా? హెబ్రీయులు పదకొండవ అధ్యాయము ఆరులో ఇలా ఉంది, విశ్వాసము లేనిది దేవునికి ఇష్టమైనది కాదు. ఎందుకనగా దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు ఆయనను వెదకువారికి ప్రతిఫలమిచ్చువాడనియు నమ్మవలెను. దేవుడు ఉన్నాడని, ఆయన నీ ప్రార్థనలను వింటాడని నీవు నమ్మకపోతే నీ ప్రార్థన ఒక బలహీనమైన బాణములా ఆకాశంలోకి ఎగిరి కింద పడిపోతుంది. సైతాను ఈ అపనమ్మకాన్ని ఎలా ఉపయోగిస్తాడు?
నీ జీవితంలోని కష్టాలను, విఫలమైన ఆశలను, సమాధానం కాని ప్రార్థనలను నీకు గుర్తు చేస్తాడు. చూడు, నీ ప్రార్థనలు వృధా, దేవుడు నిన్ను మర్చిపోయాడు అని గుసగుసలాడుతాడు. కానీ ఇది అబద్ధం. యాకోబు మొదటి అధ్యాయము ఆరు ఏడులో ఇలా ఉంది: అయితే అతడు సందేహింపక విశ్వాసముతో అడుగవలెను. సందేహించువాడు సముద్ర తీరమున కొట్టుకొనిపోవు అలలవలె తడమాడుచున్నాడు. అట్టివాడు ప్రభువు వలన ఏదైనను పొందుదునని తలంచకూడదు. నీవు ఎప్పుడైనా ఈ అపనమ్మకంతో పోరాడావా? ఒకసారి ఆలోచించు. సైతాను నీ మనసులో ఈ అబద్ధాన్ని నాటినప్పుడు నీవు దేవుని వాగ్దానాలను గుర్తు చేసుకో. యెషయా యాభై తొమ్మిదవ అధ్యాయము ఒకటి చెప్పినట్లు, చూడుడి, యెహోవా హస్తము రక్షింపలేనంత చిన్నది కాదు, ఆయన చెవి వినలేనంత బధిరమైనది కాదు. దేవుడు నిన్ను వింటున్నాడు సోదరా. నీ ప్రార్థనలు ఆయన సన్నిధికి చేరుతున్నాయి. అపనమ్మకమనే సైతాను ఉచ్చును ఎదిరించడానికి దేవుని వాక్యములో నీ విశ్వాసాన్ని బలపరుచుకో. నీ ప్రార్థనలు దేవుని సన్నిధికి చేరకపోవటానికి ఒక పెద్ద అడ్డంకి ఏమిటి? పాపం. అవును, పాపం అనేది నీ హృదయంలో ఒక గోడను నిర్మిస్తుంది. యెషయా యాభై తొమ్మిదవ అధ్యాయం రెండు ఇలా చెప్పింది: మీ దోషములు మీకును మీ దేవునికిని మధ్య అడ్డమయ్యున్నవి. మీ పాపములు ఆయన ముఖమును మీకు కనబడకుండా చేసినవి, ఆయన వినకుండునట్లు అడ్డమైనవి. పాపము నీ ప్రార్థనలను అడ్డగిస్తుంది సోదరా. ఇది సైతాను ఉపయోగించే ఒక శక్తివంతమైన ఆయుధం. ఉదాహరణకు, ఒక రైతు తన పొలంలో నీళ్లు పారే కాలవను నిర్మిస్తాడు. కానీ ఆ కాలవలో రాళ్ళు, బురద ఉంటే నీరు ఎలా పొలంలోకి చేరుతుంది? అలాగే నీ హృదయంలో పాపముంటే నీ ప్రార్థనలు దేవుని సన్నిధికి ప్రవహించలేవు. సైతాను నిన్ను పాపంలో ముంచెత్తడానికి ప్రయత్నిస్తాడు. అబద్ధాలు, కోపం, అసూయ, క్షమించని హృదయం లేక రహస్య పాపాల ద్వారా అతడు నిన్ను ఈ బురదలో ఉంచాలని కోరుకుంటాడు. ఎందుకంటే అప్పుడు నీ ప్రార్థనలు బలహీనమవుతాయి. కీర్తనలు అరవై ఆరో అధ్యాయం పద్దెనిమిది ఇలా చెప్పింది: నేను నా హృదయములో పాపమును లెక్కించుకునిన ఎడల ప్రభువు నా మాట వినడు. నీ హృదయంలో ఏ పాపం దాగి ఉంది? ఒక్క క్షణం ఆలోచించు. ఎవరినైనా క్షమించలేదా? రహస్యంగా పాపంలో జీవిస్తున్నావా? సైతాను నీ పాపాన్ని నీకు సమర్థించుకునేలా చేస్తాడు. ఇది చిన్న పాపం, ఎవరికీ తెలియదు అని నీ మనసుతో అబద్ధం చెప్పిస్తాడు.
కానీ దేవుడు నీ హృదయాన్ని చూస్తాడు. ఒకటి యోహాను ఒకటి అధ్యాయం తొమ్మిది ఇలా వాగ్దానం చేస్తుంది: మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడునయున్నందున మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను శుద్ధి చేయును. మనం ఒక ఆత్మీయ యుద్ధంలో ఉన్నామని మర్చిపోకు. ఎఫెసీయులు ఆరు అధ్యాయం పన్నెండు ఇలా చెప్పింది: మన యుద్ధము శరీర సంబంధమైన వారితో కాదుగాని అధికారములతోనూ బలవంతములతోనూ ఈ చీకటి యుగము యొక్క అధిపతులతోనూ ఆకాశ మండలములోని దుష్టాత్మల సమూహములతోనూ చేయుచున్నాము. సైతాను నీ ప్రార్థనలను ఆత్మీయ యుద్ధములో అడ్డగిస్తాడు. దానియేలు గ్రంథములో ఒక అద్భుతమైన ఉదాహరణ ఉంది. దానియేలు పదవ అధ్యాయం పన్నెండు పదమూడులో దానియేలు ప్రార్థన చేసినప్పుడు దేవుని దూత ఇలా చెప్పాడు: దానియేలు, భయపడకు. నీవు తొలి దినము మొదలుకొని నీ హృదయమును తెలిసి కొనుటకై దేవుని సన్నిధిని నీవు దీనత్వము కలిగియుండగా నీ మాటలు ఆలోచింపబడినవి. అయితే పారసీక రాజ్యము యొక్క అధిపతి అయిన దుష్టాత్మ. చూడు, దానియేలు ప్రార్థన చేసిన వెంటనే దేవుడు సమాధానం పంపాడు. కాని సైతాను దూతలు ఆ సమాధానాన్ని అడ్డగించారు. నీ ప్రార్థనలు కూడా ఈ ఆత్మీయ యుద్ధంలో అడ్డంకులను ఎదుర్కొంటాయి. సైతాను నీ జీవితంలో గందరగోళం సృష్టిస్తాడు. కుటుంబ సమస్యలు, ఆర్థిక ఒత్తిడి, ఆరోగ్య సమస్యలు, నీవు ప్రార్థన మానేయాలని. కాని దేవుని వాక్యం ఇలా చెప్పింది. ఎఫెసీయులు ఆరు అధ్యాయం పద్దెనిమిది, ప్రతి సమయమునందు ఆత్మ విషయమై ప్రార్థన చేయుచు సమస్త విధములైన ప్రార్థనలతోనూ విన్నపములతోనూ జాగ్రత్తగా ఉండుడి. నీవు ఆత్మీయ యుద్ధంలో నిలబడాలి. యేసు రక్తం, దేవుని వాక్యం, పరిశుద్ధాత్మ శక్తి, ఇవి నీ ఆయుధాలు. సైతాను నీ ప్రార్థనలను అడ్డగించినప్పుడు విశ్వాసంతో నిలబడు. దానియేలు ఇరవై ఒకటి రోజులు ప్రార్థన మానలేదు. నీవు కూడా ఓర్పుతో ప్రార్థన చేయి. నీ పాపాన్ని ఒప్పుకో. దేవుని ముందు నీ హృదయాన్ని తెరవు. సైతాను నిన్ను పాపములో బంధించినా యేసు రక్తం నిన్ను విడిపిస్తుంది. నీ ప్రార్థనలు మళ్లీ దేవుని సన్నిధికి చేరుతాయి. నీవెప్పుడైనా ఇలా అనుకున్నావా? ఈరోజు చాలా బిజీగా ఉంది, ప్రార్థనకు సమయం లేదు. లోక వ్యామోహం సైతాను ఉపయోగించే మరో ఆయుధం. మత్తయి పదమూడవ అధ్యాయం ఇరవై రెండవలో యేసు ఇలా అన్నాడు: కొందరు లోక చింతయు ఐశ్వర్య మోసమును గురించి వాక్యమును అణచివేయునట్లు జరుగును, అది ఫలించదు.
ఈ లోకంలోని ఆందోళనలు, ఆకర్షణలు నీ ప్రార్థన జీవితాన్ని ఊపిరాడనివ్వవు. ఉదాహరణకు, ఒకరోజు నీవు ఉదయం లేచి ఫోన్ తీసుకున్నావు. సోషల్ మీడియా, నీ బిజీ షెడ్యూల్, సినిమాలు, స్నేహితులతో మాట్లాడడం ఇవన్నీ నీ సమయాన్ని దోచుకుంటాయి. రాత్రి అవుతుంది, నీవు దేవునితో మాట్లాడలేదు. సైతాను నిన్ను ఈ లోక వ్యామోహంలో ముంచెత్తాడు. ఒక యోహాను రెండు అధ్యాయము పదిహేను ఇలా హెచ్చరిస్తుంది, లోకమును లేక లోకములోని వాటిని ప్రేమించకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి యొక్క ప్రేమ అతనిలో ఉండదు. నీ ప్రార్థన జీవితాన్ని లోకం దోచుకుంటోందా? నీ సమయాన్ని దేవునికి కేటాయించడం మర్చిపోతున్నావా? సైతాను నిన్ను ఈ లోకంలో బంధించాలని కోరుకుంటాడు. కాని యేసు నీకు స్వేచ్ఛనిస్తాడు. కొలొస్సయులు మూడు అధ్యాయం రెండు ఇలా చెప్పింది, భూమి మీద ఉన్నవాటి యందు కాక ఆకాశమందున్న వాటి యందు మీ మనస్సును ఉంచుకొనుడి. నీ ప్రాధాన్యతలను సరిచేసుకో సోదరా. దేవునితో సమయం గడపడం కంటే గొప్పది ఏదీ లేదు. ఇప్పుడు సైతాను యొక్క ఉపాయాలను తెలుసుకున్నాం. కానీ మనం ఎలా గెలుస్తాం? బైబిల్ ఆధారంగా ఈ అడ్డంకులను అధిగమించడానికి నాలుగు ఆచరణాత్మక మార్గాలు చూద్దాం. మొదటిది, విశ్వాసంతో ప్రార్థించు. హెబ్రీయులకు పదకొండవ అధ్యాయం ఆరు ఇలా చెప్తుంది, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టమైన వాడవడం అసాధ్యం. నీవు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీ మాట వింటాడని, సమాధానమిస్తాడని నమ్ము. సైతాను సందేహాలను నీ మనసులోకి రానివ్వకు. రెండవది, ప్రార్థనలో స్థిరంగా ఉండు. లూకా పద్దెనిమిదవ అధ్యాయం ఒకటి ఎనిమిదిలో యేసు ఒక విధవ స్త్రీ గురించి చెప్పాడు. ఆమె న్యాయం కోసం న్యాయాధిపతిని విసిగించే వరకు అడుగుతూనే ఉంది. నీవు కూడా స్థిరంగా ప్రార్థించు. సైతాను నిన్ను నిరాశపరచడానికి ప్రయత్నిస్తాడు, కాని నీవు వదలకు. మూడవది, పాపాన్ని ఒప్పుకొని క్షమాపణ కోరు. ఒకటి యోహాను ఒకటి తొమ్మిది ఇలా చెప్తుంది, మనం మన పాపాలను ఒప్పుకుంటే దేవుడు నీతిమంతుడై క్షమించి మనలను శుద్ధి చేస్తాడు. నీ జీవితంలో పాపముంటే దాన్ని ఒప్పుకొని దేవుని వద్ద క్షమాపణ కోరు. అప్పుడు సైతాను నీలో అపరాధ భావాన్ని ఉపయోగించలేడు. నాల్గవది, దేవుని ఆయుధాలను ధరించు. ఎఫెసీయులకు ఆరవ అధ్యాయం పదకొండవలో పౌలు ఇలా చెప్పాడు, సైతాను యొక్క కుటిల ఉపాయాలను ఎదిరించడానికి దేవుని యొక్క పూర్తి సన్నద్ధతను ధరించండి. ఈ ఆయుధాలేమిటి? సత్యం, నీతి, సువార్త, విశ్వాసం, రక్షణ, దేవుని వాక్యం మరియు ప్రార్థన. ఈ ఆయుధాలతో నీవు సైతానును జయించగలవు. ఈ సత్యాలను నీ రోజువారీ జీవితంలో ఎలా అన్వయించుకోవాలి? మనం ఒక ఉదాహరణ చూద్దాం.
ఒకవేళ నీవు నీ కుటుంబం కోసం ప్రార్థన చేస్తున్నావనుకో, కానీ నీవు ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక్కసారిగా నీ మనసులో సందేహం వస్తుంది. ఈ ప్రార్థనకు జవాబు రాదేమో. అప్పుడు ఏం చెయ్యాలి? మొదట ఆ సందేహాన్ని గుర్తించు. అది సైతాను యొక్క గొంతు అని తెలుసుకో. ఆ తరువాత మార్కు పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగులో యేసు చెప్పిన వాక్యాన్ని గుర్తు చేసుకో. మీరు ప్రార్థనలో ఏది కోరుకుంటే అది జరుగుతుందని విశ్వసించండి, అప్పుడు అది మీకు లభిస్తుంది. ఈ వాక్యాన్ని బిగ్గరగా చెప్పు. సైతానును ఎదిరించడానికి దేవుని వాక్యం ఒక ఖడ్గం లాంటిది. అలాగే నీ ప్రార్థన సమయాన్ని పవిత్రంగా ఉంచు. ఫోన్ సైలెంట్లో పెట్టు. ఒక నిశ్శబ్ద ప్రదేశంలో కూర్చో. నీ హృదయాన్ని దేవునిపై కేంద్రీకరించు. ఒకవేళ నీ జీవితంలో పాపం ఉంటే మొదట దాన్ని ఒప్పుకుని క్షమాపణ కోరు. ఇలా చేయడం ద్వారా నీ ప్రార్థనలు సైతాను యొక్క అడ్డంకులను దాటి దేవుని సన్నిధికి చేరుతాయి. ఇప్పుడు కళ్ళు మూసుకుని దేవునితో ఒక క్షణం గడపండి. మనం కలిసి ప్రార్థిద్దాం. పరలోకములో ఉన్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధం కావాలని కోరుకుంటున్నాం. ఈరోజు నీ వాక్యము ద్వారా మాకు మాట్లాడావు. మా ప్రార్థనలను అడ్డుకునే సాతాను ఉపాయాలను గుర్తించే జ్ఞానమివ్వు. మా హృదయాల్లో అనుమానం, పాపం చెదరగొట్టే విషయాలను తొలగించు. నీ శక్తితో మమ్మల్ని నడిపించు. మా పాపాలను క్షమించు. మా ప్రార్థనలను విను మరియు నీ సన్నిధిలో మమ్మల్ని దగ్గర చెయ్యు. యేసు నామములో ప్రార్థిస్తున్నాము. ఆమేన్.